హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు మీకోసం పచ్చి కొబ్బరితో బూరెలు అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే బూరెలు. బూరెలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ముందుగా మనం ఒక రోజుల్లో నానబెట్టుకున్న బియ్యాన్ని బియ్య పిండి పట్టించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరిని తురుముకోవచ్చు, లేదంటే మిక్సీకి వేసుకోవచ్చు. కాకపోతే ఉండలు లేకుండా మిక్సీకి వేసుకోవాలి. అలాగే బూరెల కోసం బెల్లం సపరేట్గా ఉంటుందండి, పాకం బెల్లం వేరేగా ఉంటుంది, అడిగి తెచ్చుకోవాలి మనం షాప్లో. పాకం వచ్చేటప్పటికి మనం అందులో ముందుగా మనం చూపించాం కదా కొబ్బరి, అలాగే కొంచెం నెయ్యి ఇవేసి మనం పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఆ పాకంలోనే కొబ్బరి ఉడకాలండి. పాకంతో ఉడికి పాకం రావాలి, కొబ్బరి ఉడికి పాకం రావాలి. ట్రై చేయండి ఎవరికైనా తెలియకపోతే కొత్తగా. ఇప్పుడు మనం పాకం రెడీ అయ్యేటప్పటికి లాస్ట్లో మనం నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి చాలా టేస్ట్ వస్తుందండి బూరెలకి, అరిసెలకైనా బూరెలకైనా నెయ్యి బాగుంటుంది. పాకం రెడీ అవుతుందండి, దగ్గరకు వచ్చింది. ఇప్పుడు దీనికి మనం పిండి వేసుకోవడానికి ఒకళ్ళ హెల్ప్ కంపల్సరీగా ఉండాలి. ఒకళ్ళు వేస్తుంటే ఒకళ్ళు తిప్పుతూ ఉండాలి, లేదంటే పాకం ఆరిపోతుంది. బూరెలైనా అరిసెలైనా ఒకే ప్రాసెస్లో ఉంటాయి, అందుకే అందరూ కొంచెం పెద్దగా ఈ వర్క్ చెయ్యరు. ఇప్పుడు ఇలా రావాలి పిండి, చేతికి అంటుకోకుండా ఇలా ముద్ద రావాలి. బూరెలకి మరీ పలసగా ఒత్తుకోకూడదండి, కొంచెం మందంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఒకటి ఒకటి వేసుకోవాలి, ఒకసారి 2-3 అలా వేసుకోకూడదు. ఒకటి తర్వాత ఒకటి మనం వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక బాగా లోపల పిండి కాలాలండి, అంటే సిమ్లో పెట్టి వేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. అంతేనండి, పచ్చి కొబ్బరితో బూరెలు రెడీ. ఇలా అలా ఉన్నాయని అనుకోకండి. మీకేమైనా కొలతలు తెలియకపోతే నన్ను అడగండి, కామెంట్ చేయండి. కేజీ బియ్య పిండికి 3/4 కేజీ బెల్లం పట్టిద్ది. కొబ్బరి ఒక కొబ్బరికాయ. నచ్చితే లైక్ చేయండి. పచ్చి కొబ్బరితో బూరెలు రెడీ. Thank you.